ఓట్స్ మరియు అటుకులతో ఒక హెల్తీగా Poha ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. అటుకులు ఒక కప్పు ఇలా తీసుకోవాలి. అలాగే ఓట్స్ అరకప్పు తీసుకోవాలి. అటుకులు ఒక త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. మినపప్పు ఆవాలు వేసుకోండి ఒక టీ స్పూన్. అలాగే శనగపప్పు ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోండి ఇందులో. వీటితో పాటు పల్లీలు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. జీడిపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని వేపుకోండి. ఇది కాసేపు వేగిన తర్వాత ఉల్లిపాయలు ఒక ఒక ఉల్లిపాయ కట్ చేసి ఇట్లా చిన్న ముక్కల్లాగా వేసుకొని ఇది కూడా వేపుకోండి. ఇది వేగుతుండగా పచ్చిమిరపకాయలు కూడా ఇట్లాగా నిలువుగా కట్ చేసి ఒక ఎనిమిది వేసుకోండి. ఇవి కూడా బాగా వేగాలి. వేగుతుండగా క్యారెట్ ముక్కలు, మీకు ఏమైనా వెజిటబుల్స్ నచ్చితే అవి కూడా వేసుకోవచ్చు. నేను క్యారెట్ అండ్ పొటాటో వేస్తున్నాను ఇందులో. సన్నగా చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోండి. అలాగే కరివేపాకు కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ కాసేపు బాగా కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచండి. తర్వాత టమాటా ఒక టమాటా కట్ చేసి ఇట్లా వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఒకసారి మూత పెడితే ఇవన్నీ కూడా బాగా మగ్గుతాయి. మూత తీసి ఒకసారి బాగా కలపండి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అయ్యాక. ఇప్పుడు ఇది కలిపిన తర్వాత బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు అటుకులు నానబెట్టినవి వేసేసుకోండి. తర్వాత ఇందులోనే ఓట్స్ కూడా మనం డైరెక్ట్గా ఓట్స్ వేసేసుకోవచ్చు. అట్లాగా వేసేసుకొని బాగా కలుపుకోండి. మీకు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్స్. బాగా కలిపి మూత పెట్టేసుకుంటే ఒక రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మనం కొత్తిమీర దించే ముందు వేసుకుంటే రెడీ.